అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో మన విజయ్ దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే మన జవాన్లు పాకిస్తాన్ బార్డర్లో అరవై రోజుల పాటు యుద్ధం చేసి మన కార్గిల్ విజయ్ దివాస్ని సాధించారో దానికి కృతజ్ఞతగా మనం ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఐదు వందల ఇరవై ఆరు మంది మన జవాన్లు చనిపోవడం జరిగింది. దానికి మనం వారి తరపున ఒక రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. మరి నేటి యువత కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!